ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఉదయగిరి అయోధ్య రాముల్లోని ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా హోరెత్తిన సంబరాలు. అయోధ్య నగరంలో జరిగిన బాలరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ నేపథ్యంలో ఉదయగిరిలో భారతీయ జనతా పార్టీ కని విని ఎరగని రీతిలో సంబరాలు నిర్వహించింది. స్థానికంగా పురాతన చరిత్ర కలిగిన శ్రీ రంగనాయకుల స్వామివారి దేవస్థానం సముదాయంలో శ్రీ సీతారామస్వాముల వారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ముందుగా ట్యాంక్ బండ్ వద్ద నుండి ప్రధాన రోడ్డు మార్గం వెంబడి రంగనాయకుల స్వామి ఆలయం వరకు శ్రీరామచంద్రమూర్తి ప్రతిమతో భారీ ఊరేగింపుకు శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కోలాట భజనలు, భక్తి పారవస్యమైన సాంస్కృతిక ప్రదర్శనలు ప్రజలను మంత్రముగ్ధులను చేశాయి. ఉత్సవమును పురస్కరించుకొని మధ్యాహ్నం సమయంలో భక్తులకు నోరూరించే వివిధ రకముల భోజన సదుపాయాలను కల్పించారు. ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ ప్రాంత సహకార్యదర్శి కోటేశ్వరరావు, నియోజకవర్గం బీజేపీ కో కన్వీనర్ నల్లగొండ్ల శ్రీలక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం ధర్మకర్తలి మండలి మాజీ చైర్మన్ అన్నపరెడ్డి మురళీధర్ రెడ్డి, నేతలు మూలే బాలకృష్ణారెడ్డి, చుండి హరిగోపాల్ రెడ్డి, మన్నేటి శ్రీనివాసులు రెడ్డి, సుమంగళి శ్రీనివాసరావు, లెక్కల వెంకటరెడ్డి, పులిచెర్ల వెంకటనారాయణ రెడ్డి తదితరులతో పాటు హిందూ బంధువులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.